నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అమరావతి ఏ విధంగా ఉంది అని ఈరోజు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు ప్రస్తుత సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. అయితే అది రిలీజ్ చేస్తూ భావోద్వేగానికి గురయ్యారు. రాష్ట్రాన్ని చూసి, ముఖ్యంగా అమరావతి పరిస్థితిని చూసి అయితే చాలా ఆవేదన అయితే వ్యక్తం చేశారు. మన రాష్ట్రం దేశానికే అన్నం పెట్టే రాష్ట్రం ఇప్పుడు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉపాధి అవకాశాలు తక్కువయ్యాయి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయని చెప్పి కంటతడి పెట్టుకున్నారు. మరి ఇంకా ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా ఈ అమరావతిని బాగు చేయాలంటే ఎంతకాలం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది, పునర్నిర్మించడానికి ఏ విధంగా పాటుపడుతున్నారు, ఇటువంటి అంశాల మీద మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా Social Activist Madhusudhan Reddy గారు. ఆయన అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అమరావతిని పునర్నిర్మించడానికి ఇప్పుడు రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేక హోదా కావాలా అంటే ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉంది, మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేశారు అంటున్నారు కదా, మరి మళ్ళీ దాన్ని నిర్మించాలంటే భవనాలు గతంలో చాలా కూల్చివేశారు, ప్రజావేదికను కూల్చేశారు, పనులన్నీ ఆపేశారు. అవన్నీ నిర్మించాలంటే డబ్బు చాలా అవసరం పడుతుంది, సంపద సృష్టించడానికి టైం పడుతుంది. ఎట్లా సాధ్యం అవుతుంది అంటారు మొత్తం అమరావతిని మళ్ళీ ఒక మంచి పరిస్థితికి తీసుకురావడానికి?
అన్నీ సాధ్యమవుతాయమ్మా, ఏం ఇబ్బంది లేదు. తెలుగు నేల మీద పుట్టినోళ్ళు తెలివి కల్లోళ్ళు, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ పురాణాల్లో మనం చదువుకున్నాం, రాక్షసులు కంసుడిని చిన్నపిల్లోడైన శ్రీకృష్ణుడు చంపేశాడు మేనమామను, గుర్తుందా? అందువల్ల ఏంటంటే ఒక జగనాసురుడు పాలనలో విధ్వంస పాలన చేశాడు. ఆ విధ్వంసకారుడికి ప్రజలు బే ఆఫ్ బెంగాల్లో పండబెట్టేశారు. ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలా. ప్రస్తుతానికి ఏంటంటే కళ్ళ మీద నీళ్లు పడ్డా తన యొక్క విధ్వంస పాలనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అన్ని యూట్యూబ్ ఛానల్లో అన్నిట్లో చూస్తున్నారు. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే విజ్ఞతతో ప్రజలకు తెలియజేయాల్సింది నా వంతు కర్తవ్యంగా నేనేం చెప్పగలనంటే, వేదవ్యాసుడు ఉండేవాడు. వేదవ్యాస మహర్షి గారు నాలుగు వేదాలను రాయగలిగినాడు. పంచమ వేదమైన మహాభారతాన్ని రాయగలిగినాడు. అయితే వాళ్ళ పుత్రుడు ఉంటాడు, అతని పేరు శుకుడు. వేదవ్యాసుడి యొక్క పుత్రుడు శుకుడు.
శుకుడు.
ఆయన ఇప్పుడు జ్ఞానం అనేది ఊరకు రాదుగా, గురువు లేని చదువు ఎంత చదివినా వేస్టే. అందువల్ల పుత్రోత్సాహంతో దండించలేడు శిష్యుణ్ణి. ఇప్పుడు వేదవ్యాసుడు పుత్రుడైన శుకుడికి విద్య నేర్పించాలంటే దండన చేయాల, వాత్సల్య పుత్రవాత్సల్యంతో దండించలేరుగా. అందుకని నాకంటే గొప్ప మేధావిరా నాయన, జనకజ మహారాజు దగ్గరికి వెళ్ళు అని చెప్పి జనకజ మహారాజు కాడికి పంపిస్తాడు. జనకజ మహారాజు ఎవరు? జనకపురి ఎక్కడుంది? సీతమ్మ పుట్టినిల్లు.
ఆ సీతమ్మ పుట్టినిల్లు ఎక్కడుంది? నేపాల్లో ఉంది.
సీతమ్మ పుట్టిల్లు నేపాలా?
నేపాల్ జనకపురి, జనకజ మహారాజు యొక్క అది నేపాల్లో ఉంటుంది జనకపురి అనేది. ఆ నేపాల్ అనేది సీతమ్మ యొక్క రాజ్యం. అది అర్థం చేసుకోండి, అర్థం సబ్జెక్ట్ అర్థం అవుతుంది. అయితే ఇక్కడ వేచి ఉండడం సహనం. సహనానికి గుర్తు ఏంటంటే మనం టయానికి రాలేదని బాధపడుతుంటారు కదా, మనిషికి ఓర్పు సహనం అనేవి మంచి గుణం అన్నమాట. మనం వేచి ఎంతసేపు వేచి ఉన్నామంటే మనలో అంత సహనం ఉన్నట్టు. మన సహనాన్ని పరీక్షించడానికి అవతల వ్యక్తి మనల్ని వెయిటింగ్ చేపిస్తాడు. మనం ఏం చేస్తాము? రగిలిపోతాం, చెప్పిన టయానికి రాలేదు, చెప్పిన టయానికి పని చేయలేదు అంటాం. అది ఒక పరీక్షని మనం అనుకోవాలి. తర్వాత అవసరమైతే కష్టాలను కూడా భరించాలి. అయ్యో నాకు కష్టాలు ఇచ్చిన ఏడుస్తా కూర్చుంటే బాదు, కష్టాలను కూడా మనం భరించాలి. తర్వాత ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఏం చేయాలా? ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అనుకున్న లక్ష్యాన్ని చేరాల. ప్రలోభాలకు లొంగిపోయినాం అనుకో, అనుకున్న గమ్యాన్ని చేరలేం. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఎంతోమంది ఎన్నో చెప్పారు, కానీ అతను లక్ష్యం వైపు పయనించాడు. కాబట్టి ఇవాళ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో తను నమ్ముకున్న సిద్ధాంతంతో ఏమైనాడు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిండు. ఏం కోతలు కూశారు, కారు కోతలు, రోజా రాణి, రింగు రింగులు రాని, గేటు దాకనీయమని వాడైతే వాడు నానిగాడైతే అనరాని మాటలు అన్నాడు. తర్వాత ఇంకొకడు కూడా వాడు అనిల్ కుమార్ యాదవ్ అయితే ఇంకో వాడు అన్నాడు. అందరూ కూడా కారు కోతలు కూసిన వాళ్ళందరూ ఏమైనారు, కాలగర్భంలో కలిసిపోయినారు. పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యి నిలన్నాడు.
డిప్యూటీ సీఎం అయ్యారు.
ఈ కారు కోతలు కూసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి కూయటం లేదు, ఎందుకని? ఎందుకు వండుకున్నారు ముసుగేసుకొని? అందువల్ల ఏంటంటే ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి మనిషి. తర్వాత ఇంకో మాట చెప్తా, విజయానికి పరాజయానికి అడ్డదారులు ఉండవు. విజయానికి పరాజయానికి ఏం అడ్డదారులు ఏం ఉండవు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనం ఏం చేశాం, ప్రజాక్షేత్రంలో ప్రజలు ఏం చేశారు, ఇద్దరు వ్యక్తులు పోటీ చేశారు. యువజన శ్రామిక రైతు పార్టీ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా చేస్తే ఏమైంది, ప్రజలు తీర్పిచ్చారుగా. అడ్డదారి ఏమన్నా ఉందా? స్ట్రైట్గా ఇచ్చారు. నువ్వు చెడ్డోడివి, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు దుష్టుడివి, ప్రజల సంపద దోచినోడివి, ప్యాలెస్లు కట్టుకున్నోడివి, పరిపాలన చేతగానోడివి, పనికిరావు పోరా అని ముఖం మీద ఉయ్యకుండా ఊసినట్టు తీర్పు ఇచ్చారు. రెండు నామాలు పెట్టారు.
ఆడుదాం ఆంధ్ర అన్నట్టు పదకొండు నెంబర్ ఇచ్చారు. అర్థమైందా? దానికి ఆరాటం, ఆందోళన, ఆవేశం, ఈ మూడు గుర్తుపెట్టుకో.
ఆరాటం, ఆందోళన, ఆవేశం
ఆవేశం మనిషికి ఈ మూడు ఖచ్చితంగా ఉండాలా. సాధించాలనేటువంటి ఆరాటం, తపన ఉండాలి మనిషిలో, ఏ రంగంలో అయినా కానీ. అది ఎనీ కైండ్ ఆఫ్ రంగం అనుకోండి, ముందు ఆరాటం ఉండాలి. ఆరాటంలో నుంచి పుడుతుంది ఆలోచన. అందువల్ల ఆందోళన పడతాం, మేము నేను సాధించలేమని. తర్వాత ఆవేశం కూడా ఉండాల, చట్ నేను ఎందుకు కొట్టలేను, నేను ఎందుకు గెలవలేను, నేను ఎందుకు సాధించలేము అనే ఆలోచన కూడా ఉండాలి. మనిషికి నిత్య జీవితం పరుగుల మయం. ఈరోజు ఏమైంది, ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అర్థమవుతుందా? ఏం కష్టాలు లేదు, ఒకడే పడేవాడు ఇంట్లో కష్టం, అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇవాళ ఉమ్మడి కుటుంబం వల్ల ఏరిపోయిన తర్వాత పెళ్ళ ఒక బ్యాగ్, మొగుడు ఒక బ్యాగ్ పెట్టుకుని పిల్లోళ్ళేమో హాస్టల్లో వేసేసి పరుగులు తీస్తారుగా. ఉరుకుల పొరుగుల జీవితంతో ఏం చేస్తారో అనారోగ్య జీవితాలని ఆయుష్ ప్రమాణాలు కూడా మనం తగ్గించుకుంటున్నామా లేదా? ఇదే కదా నడుస్తుండేది. ప్రస్తుత సమాజ దుస్థితి ఎక్కడుంది? తల్లిదండ్రులు ఎవరు? దైవాంత సంభూతులు. అన్న అమ్మకి అమ్మా నాన్నలకి అన్నం పెట్టే పుడింగులు ఎవరు అన్నవర్రా, కోడళ్ళు ఎవరు అన్నవర్రా, ఎప్పుడెప్పుడు చస్తారా దరిద్రం పోద్ది అనుకుంటారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులే చచ్చిపోతే బాగుండు అనేవాళ్ళు. అత్తకి అన్నం పెట్టే కోడళ్ళు లేరు, కోడల్ని కూతురుగా చూసుకుంటే అత్తలు లేరు. అంటే విజ్ఞానం వైపు పరుగులు తీస్తూ అజ్ఞానాన్ని కూడా పెంచుకుంటున్నాము. విజ్ఞానం వైపు పరుగులు తీస్తూ అజ్ఞానాన్ని కూడా పెంపొందించుకుంటాం, మానవతా విలువల్ని మంట కలుపుకుంటున్నాం. సార్ ఈ సోదంతా ఎందుకంటే వస్తా జగనాసురుడు దగ్గరికి, ఇది తెలుసుకోవాల సమాజం. ఇది తెలుసుకోకే జగనాసురుడు పేలిపోతున్నాడు. ఈ ఇలువలు తెలియకనే తర్వాత చెప్తున్నా. మనిషికి జీవితం అశాంతం ఆరాటంలో పోరాటంగా సాగుతూ ఉంటుంది. ఆరాట పడుతుంటాం, పోరాడుతూ ఉంటాం. చివరికి ఏమవుతాం? పరిగెత్తి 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 ఏమి సాధించక పిడికిడి బూడిదై గంగలో కలిసిపోతుంటాం అన్నమాట. తర్వాత ఆందోళన ఆవేశానికి దారితీస్తుంది. మనం ఆందోళన ఉన్నప్పుడు కోపం వస్తుంది. ఆవేశం అంటే కోపం వస్తుంది. నువ్వు కూడా అప్పుడప్పుడు కోపపడుతుంటావు, నేను చూశాను నిన్ను. అందరూ కోప తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు పెద్దోళ్ళు. మనం ఆవేశపడతాం, ఒకసారి కోపపడతాం. కోపపడితే ఏమవుద్ది?
మనకే నష్టం.
మనకే నష్టం జరగద్ది. పూర్తి అవగాహన, సరైన ప్రణాళిక, సవ్యమైన ఆచరణ ఉంటే విజయం సాధ్యం. అర్థమైందా? పూర్తి అవగాహన, సరైన ప్రణాళిక, సవ్యమైన ఆచరణ ఉంటే విజయం సాధ్యం. చంద్రబాబు నాయుడు ఆ మూడు చేసిండు. పూర్తి అవగాహనతోటే, తర్వాత సరైన ప్రణాళిక, అమరావతికి ఏం చేసిండు? ప్లాన్ రూపొందించుకున్నాడు. తర్వాత ఏం చేశాడు? ఆచరణలో పెట్టాడు. ప్రజలకే తెలియలా.
అర్థమైందా? చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేసిండు. ఏం చేశాడు? అవగాహనతోటే, తర్వాత ప్రణాళిక సిద్ధం చేసిండు, స్వచ్ఛమైన ఆచరణ ఉంటే విజయం సాధి. ఇవాళ చంద్రబాబు నాయుడు గతి ఏంటి కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఒక రాక్షసుడికి ఓట్లేస్తే, ఒక మాయలు పకీరు పెట్టినట్టు మాయలోడికి ఓట్లేస్తే ఏమైంది? రాష్ట్రం విధ్వంసమైంది. వాడు ఆ బొత్స సత్యనారాయణ అన్నాడు, నత్తి సత్య అంటారు వాడిని. ఆ నత్తి చదువు రాని వాడు విద్యాశాఖ మంత్రికి ఎలగబెట్టేసి వాడు ఏం చేశాడు? అమరావతిని శ్మశానం అన్నాడు. ఇప్పుడు వచ్చి చూడరా అమరావతి శ్మశానం ఏమో, ఆ బిల్డింగ్ ఎక్కి దూకి చావు. ఆడ కట్టెళ్ళ చంద్రబాబు నాయుడు ఏదో ఒక బిల్డింగ్ మీద క్యాబినెట్ మంత్రులు అందరూ ఎక్కండి, ఆయన నుంచి దూకిన అనుకో అదేమవుద్ది? ఏమని అన్నారమ్మా ఎలక్షన్ ముందు? ఆ పిచ్చి కుక్కలు ఏమని ఏమని మురిగినాయి? గ్రాఫిక్స్ అన్నారు కదా, గ్రాఫిక్స్ ఒరిజినల్ బిల్డింగ్లు అని తెలియాలంటే ఏం చేయాలా? ఇప్పుడు ఆ టవర్ల మీదకి ఎక్కి దూకి దూకితే వాడు బతికుంటేనేమో గ్రాఫిక్స్, వస్తేనేమో ఒరిజినల్ తేలిపోద్ది కదా తల్లి.
ఒరిజినల్.
అర్థం ఎలా?
అమరావతి అన్నం పెడుతుందా అసలు? ఎందుకు అమరావతి అన్నారు?
వాడు గబ్బు గబ్బు నా కొడుకు ఒకడు ఉండడు కదా. అమరావతి వల్ల ఏంది అంటే వాళ్ళకే అర్థం కాని ఏంటంటే పో పోలవరాన్ని గోదావరిలో ముంచిన వాళ్ళు కదా. ఇవాళ గోదావరి గంగమ్మ చుచ్చు నొక్కితే ఆ రోజు ఈ దరిద్రుడు అన్నాడు అసెంబ్లీలో, ఎవడు? ఈ జగనాసురుడే, పట్టిసీమ ఎందుకో డబ్బులు దండగా అన్నాడు. ఇవాళ పట్టిసీమ అప్పుడు చంద్రబాబు నాయుడు తక్కువ ఖర్చు కట్టబెట్టి గోదావరి గంగమ్మ పరుగులు విడుతూ కృష్ణవేణిలో పరుగులు ఎడుతుందా లేదా? గోదావరి గంగమ్మ ఎక్కడ పరుగులు ఎడుతుందా? కృష్ణవేణి, కృష్ణవేణి అంటే కృష్ణానదిలో పరుగులు ఎడుతుందా లేదా? ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది ఎవరు? పట్టిసీమ ప్రాజెక్ట్నా? చంద్రబాబు నాయుడే కదా. ఈ జగనాసురుడికి దోచుకోవడం దాచుకోవడం అంతే తప్ప ఇంకేమడం తెలుసా? నాకు తెలుసు, దేవుడికి తెలుసు అంటే దేవుడికి పేరు చెప్పడు దరిద్రుడు. అందమైందా? ఇలా కృష్ణానది ఎండిపోయింది, నీళ్లు లేవు అంటే ఆలమట్టి ఎప్పుడు నిండాలా? దాని కింద నారాయణపూర్ డ్యామ్ ఎప్పుడు నిండాలా? దాని కింద జూరాల ప్రాజెక్ట్ ఎప్పుడు నిండాలా? జూరాల ప్రాజెక్టు దాటుకొని మళ్ళీ ఏం చేయాలా? శ్రీశైలం నిండాలా. శ్రీశైలం దాటుకొని నాగార్జున సాగర్ నిండాలా. నాగార్జున సాగర్ దాటుకొని పులిచింతల నిండాలా. ఇవన్నీ నదు ఈ డ్యాములన్నీ నిండాలంటే ఉన్న పుణ్యకాలం కాస్త గడిచిపోయా. అర్థమవుతుందా నేను చెప్పే భాష? ఇప్పుడు గోదావరిలో నీళ్లు ఉన్నాయి. జూలై ఫస్ట్ చుచ్చి నొక్కారు, ఇవాళ నారుమళ్ళకి నీళ్లు వచ్చేసినాయి. అటు తెనాలి డివిజను, కృష్ణా డెల్టా, అటు గోదావరి డెల్టా, కుడికాల ద్వారా మొత్తం ఇవాళ నీళ్లు వచ్చేస్తుండే. పంటలు పండుతాయి కదా. తుఫాన్ల కాలం ఎప్పుడు వస్తుంది? డిసెంబర్లో తుఫాన్లు వచ్చి పంట నష్టపోతారు గోదావరి వాళ్ళు. గోదావరిలో మునిగిపోద్ది పంట పండించినా కూడా. ముందే నాటుకోవటం వల్ల పంట చేతికి వస్తుంది. ఇప్పుడు నవంబర్లో నవంబర్లో నీకు డిసెంబర్లో తుఫాన్లు వస్తాయి. ఆ తుఫాన్ల వల్ల పంట అంతా నేలపాలైద్ది, అన్నదాత అప్పుల పాలైపోతారు. ఇప్పుడు ముందే నాటుకోవటం వల్ల ఏమవుద్ది? తొందరగా పంట చేతికి వస్తుంది. తుఫాన్ల దాటి నుంచి బయటకు వస్తాయి. తుఫాన్లు వెళ్ళిపోయిన తర్వాత రెండో పంటగా మినువులో బనువులో మొక్కజొన్నలో వేసి పండించి రెండు పంటలు పండిస్తారు కదా. అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఇవన్నీ కూడా పెద్దోళ్ళు పూర్వీకులు ఊరికి చెప్పలా, దుష్టుడు దుర్మార్గుడు, కుడి చెయ్యి ఎడం చెయ్యి, ఈ రెండిట్లో ఏది మంచి చెయ్యి అంటే నేను ఎడం చెయ్యి మంచి చెయ్యి అంటే నువ్వేం కుడి చెయ్యి మంచిది అంటావు. అంటే ఇది దోసక తింటది, ఇది శుద్ధి చేసే చెయ్యి కాబట్టి ఇదే మంచిది. అర్థమైందా? ఈ జగనాసురుడు అనేవాడు విధ్వంసకారుడు, అరాచకవాది, ఒక గజి దొంగ. ఇలా అమరావతిని శ్మశానం అమ్మడు. ఇలా అమరావతి ప్రాకారాలు, అమరావతిలో కట్టినటువంటి విధానాలు అన్నీ చూస్తూ ఉంటే కళ్ళ మీద నీళ్లు పడుతుంది, హృదయం ద్రవించుకోబోతుంది. అందువల్ల ఆరు కోట్ల ఆంధ్రులు, ప్రపంచంలో ఉన్న తెలుగు తల్లి బిడ్డలందరూ కళ్ళ మీద నీళ్లు పెట్టుకుంటారు. ఆ కళ్ళ శోకాలే వాడి కుటుంబం నాశనం అయిపోవటానికి కారణం అన్నమాట. వాడిది ఉంది కదా, ఏది అవినీతి పుత్రిక, విషపత్రిక ఉంది కదా, అవినీతి పుత్రికే కదా అది, దరిద్రమే అది.
సాక్షి.
రాష్ట్రానికి పెట్టిన దగులు బాధ్య పత్రిక, అవినీతి పుత్రిక అన్నమాట. ఆ ద అవినీతి పుత్రికలో పనిచేసేయడానికి జర్నలిస్టులకు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బట్టలు ఓడదీసి బతుకుతారు ఆ సాక్షిలో పనిచేసే జట్ల. ఆత్మగౌరవాన్ని చంపేసుకుని వాడు పెట్టేటట్టు వాడేసే బిస్కెట్ల కోసం ఆ డబ్బులు తింటే ఉంటేనేంది, లేకపోతేనేందమ్మా, ఏంటి అవి రాయటమేనా? అదంతా అవినీతి, కష్టపడి సంపాదించిన సొమ్మేం కాదు కదా, దోచేసిన సొమ్మే కదా. తండ్రి అధికారాన్ని పెట్టి ఆ పత్రికల జీతాల కోసం సిగ్గున్నాను ఉండాలా రోతరాతలు రాసేదానికి. అందువల్ల అమరావతి ఆరు కోట్ల ఆంధ్రుల కలల రాజధాని చంద్రబాబు నాయుడు చేతితో శంకుస్థాపన చేసి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పూర్వ వైభవం దిశగా మళ్ళీ అడుగులు వేయబోతుంది. ఎప్పుడు సంక్షోభాల్లోనే బాబుగారు చెప్తుంటాడు, ఎప్పుడు సంక్షోభాల్లోనే మనం అవకాశాలను క్రియేట్ చేసుకోవాలని బాబుగారు ఎప్పుడు చెప్తా ఉంటాడు క్లాసుల్లో. అందువల్ల ఆయనకి ఎప్పుడు సంక్షోభాలు అన్నీ వడ్డిస్తాడు. చేతులు ఎత్తి దండం పెట్టిండమ్మా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో, ఒరే నీకు దండం పెడతారా చిన్నోడైనా, అమరావతికి నువ్వు పిండం పెట్టొద్దురా, నీకు దండం పెడతారా, అమరావతికి నువ్వు పిండం పెట్టొద్దురా, ప్రజలు నీకు పిండం పెడతారా, ఇది ప్రజాస్వామ్యంరా, వద్దురా నాయన, అది బంగారు పళ్ళు నీకు ఇచ్చాను, బంగారు పళ్ళు వండుకొని తినటం చేతగాక ఈర్ష్య దేశం పగతో ఆ దగుల్బాజీ దుర్మార్గుడు దుష్టుడు ఈర్ష్య దేశం పగ కసి వాళ్ళ ఉంటే వాడు బాగుపడ్డు ఎప్పుడు కూడా ఏదో విధంగా సర్వనాశనం అయిపోతాడు. అందువల్ల అటువంటి విధ్వంస పాలన చేసింది కాబట్టి నువ్వు పనికిరావు పోరా పోరం పోకు అని చెప్పి తీర్పు ఇచ్చారు. అందువల్ల ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే ఇప్పుడు అడుక్కుంటుండో నాకు ప్రతిపక్ష హోదా ఏమని ఎట్టిస్తారు ఈరు. పదేళ్ల పాటులో సెంట్రల్ గవర్నమెంట్లో రాహుగ్రహం ఒకడు ఉండదు కదా, దేశానికి పట్టిన రాహుగ్రహం వాడు లేదు కదా, ఇప్పుడే కదా పదేళ్ల తర్వాత వచ్చింది ప్రతిపక్ష హోదా తొంభై తొమ్మిది సీట్లు. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తానమ్మా నీకు తెలుసుకో. ఒక స్టూడెంట్ అంట, నానా నానా నాకు తొంభై తొమ్మిది మార్కులు వచ్చినాయి అనుకున్నాను, అబ్బా నాకు నా కొడుకు గ్రేటు అని చెప్పి అయ్య ముద్దులు పెట్టిందంట. ఈలోపు అమ్మ వచ్చిందంట. ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అన్నారు కదా పెద్దోళ్ళు, ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా చదువుకుంటే ఆమె వచ్చి ఏమంటే ఆ తిట్టిండి నాకు చూస్తాను అన్నది. నీ కొడుకు వచ్చింది తొంభై తొమ్మిది మార్కులు కాదండి, ఎగ్జామ్ పెట్టిందేమో ఐదు వందల నలభై మూడు మార్కులు తొంభై తొమ్మిది వచ్చినాయి నీ కొడుకు అని చెప్పిండంట. ఆ రాహుల్ గాంధీ గారి పరిస్థితి కూడా అట్టుంది. ఐదు వందల నలభై మూడు మార్కులు ఉంటే నలభై మూడు సీట్లు మనకు వచ్చింది తొంభై తొమ్మిది. ఆ విషయం చెప్పడోడు ఆ రాహుల్ గాంధీ గాడు. అర్థమవుతుంది నేనా? అందరూ ఏమనుకుంటారు వంద మార్కులు తొంభై తొమ్మిది వచ్చినాయి అనుకుంటాడు తండ్రి ఏమో. ప్రజలు ఏం చేశారు, ఐదు వందల నలభై మూడుకి రాహు గ్రహానికి ఎన్ని ఇచ్చారు, తొంభై తొమ్మిది సీట్లు ఇచ్చారు. అందువల్ల ఏంటంటే అదే భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఇచ్చారు, ఐదు వందల నలభై మూడుకు రెండు వందల నలభై నాలుగు మార్కులు వేశారనమాట. అర్థమవుతుందా? అదే మాకు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి పదహారు సీట్లు తెలుగుదేశానికి ఇచ్చారు, రెండు జనసేనకి ఇచ్చారు, పద్దెనిమిది. ఆ తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అవి ఒక వాళ్ళకి ఒక మూడు సీట్లు, ఇరవై ఒకటి. అర్థమవుతుందా? ఇరవై ఐదుకి ఇరవై ఒక్క మార్కులు వచ్చినాయి ఆడ.
ఇరవై ఐదులో మనకి ఇరవై ఒకటి వచ్చాయి.
ఈ ఇరవై ఒక్క మార్కులు ఇరవై అవుట్ ఆఫ్ ఇరవై ఐదు మార్కులకి ఇరవై ఒకటి వచ్చినాయి. అందువల్ల ఏంటంటే మనోడికి ఎన్ని వచ్చినాయి, జగనాసురుడికి అవుట్ ఆఫ్ ఇరవై ఐదుకి నాలుగు మార్కులు వచ్చినాయి. అట్ట చెప్పడాడు, నేను ఇందాక చెప్పాను కదా. అందువల్ల ఏంటంటే మీరు మాకు రాజ్యసభలో మాకు పదహారు ఉండే, పదకొండు ఉండే, ఇలాగ ఐదు ఉండే, మీకు పది, మాకు ఒక్క మార్కే తేడా అంటాడు. అంతే కదా. మాకు రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు, లోక్సభలో నలుగురు ఉండరు, పదిహేను మార్కులు ఉండే, తెలుగుదేశానికి మాకు ఒక్క మార్కే తేడా అంటాడు.
అది మొత్తం పదహారు, మనకి పద్నాలుగు.
అర్థమవుతుందా?
అర్థమైంది.
అందువల్ల ఈ జగత్కంత్రీలు, దినకంత్రీలు, విధ్వంసులు పాలల్లో అమరావతి మళ్ళీ తలెత్తుకొని నిలబడుతుంది. అది అమరేంద్రపురి. అమరావతి అంటే అమరేంద్రపురి. అమరేంద్రపురిలో ఎవరు ఉంటాడు? శివుడు ఉంటాడు. ఆ శివుడు త్రినేత్రం తెరిచిండు, జగనాసురుడు భస్మాసురుడు అయిపోయిండు. అమరేంద్రుడు, అమరేంద్రపురిలో శివుడు ఉంటాడు.
అమరేంద్రుడు.
ఆ శివుడు త్రినేత్రం తేల్చిండు, మూడో కన్ను తేల్చిండు. ఆ జగనాసురుడు భస్మాసురుడు అయిపోయిండు. అర్థమవుతుందా? అందువల్ల రాష్ట్రానికి పెట్టిన దరిద్రం వదిలిపోయింది. అమరావతి సర్వతోముఖాభివృద్ధికి అందరూ కూడా తెలుగు ప్రపంచంలో ఉన్న తెలుగు బిడ్డలందరూ ఇతోధికంగా సాయపడి అమరావతి అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి వేసి సాయం చేయమని కూడా కోరుకుంటున్నాను. చేతనైతే సాయం చేయండి, కానీ మోసం చేయబాకండి. చేతనైతే మంచి సలహా ఇవ్వండి. అమరావతి మీద ఇసం కక్కకండి. అమరావతి బాగు కోసం ఆరు కోట్ల ఆంధ్రులందరూ తలా ఒక చెయ్యేసి ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా నిలబడి ఆ రాజధాని లేని రాష్ట్రాన్ని మా రాజధాని అమరావతి, మా రాజధాని అమరేంద్రపురి, ఇది మా రాజధాని అని చూపిద్దాం ప్రపంచానికి. ఆ చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమంతో ఘనకీర్తి కలవోడా అని అన్నారు. మన మన కీర్తి ప్రపంచమంతా కొనియాడే విధంగా అమరావతి నగర నిర్మాణం మూడు సంవత్సరాలు కంప్లీట్ కాబోతుంది. చూసుకోండి, కాసుకోండి.
Right sir, thank you.
నమస్తే.